Hi అండి, నమస్తే. Welcome to Yashodapriya collections. ఈరోజు బ్రాండెడ్ శారీస్ అండి, pure georgette saris, light weight saris, చాలా బాగున్నాయి. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. ఇవి five fifty six hundred sale చేసిన శారీస్ అండి. వన్ ఆర్ టూ పీసెస్ ఉండడం వల్ల చాలా లో ప్రైస్లో ఇస్తున్నాను. Three double nine plus shipping charge ఉంటుందండి. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రీ డబల్ నైన్ అండి. టూ సైడ్స్ ఇలా సాటిన్ బార్డర్ వస్తుంది. ఫ్రెష్ శారీస్ అండి, మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ లేవు. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి, చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. ఇది బ్లౌజ్, చాలా బాగుందండి. బ్లౌజ్ మాత్రం చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగా ఉంటుంది. ఇప్పుడు బాగా ట్రెండ్లో ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి ఇది. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. Three double nine plus shipping charge, fifty rupees shipping ఉంటుందండి. త్రీ డబల్ నైన్ అండి శారీ. ఈ వన్ ఆర్ టూ శారీస్ ఉండడం వల్ల ఈ రేట్కి ఇస్తున్నాను. ఇవన్నీ five fifty six hundred range, six హండ్రెడ్లో సేల్ చేసిన శారీస్ అండి ఇవి. త్రీ డబల్ నైన్ అండి శారీ. బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి ఇది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. లైట్ వెయిట్ శారీ అండి. డైలీ వేర్ కానివ్వండి, లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు చూడండి, డిజైన్ మాత్రం చాలా బాగుందండి, ఎక్సలెంట్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్, మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. చూడండి, మీకు దగ్గరలో చూపిస్తున్నాను, చాలా బాగుందండి. బాగా షైనీగా ఉంది క్లాత్ కూడా. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో బ్లాక్ అండి. బ్లాక్ అండి. ఇది కొంచెం ఇలా మిస్ప్రింట్ లాగా వచ్చిందండి. హ్యాండ్స్ దగ్గర ఇట్లా షేడ్ అంతే, ఇంకేం లేదండి. శారీ అంతా బాగుంది, ఇలా షేడ్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
ఇంకెక్కడ ఏం లేదండి, చిన్న డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏం లేదండి. ఒక బ్లౌజ్కి వన్ సైడ్ కొంచెం అలా లైట్ షేడ్ కలర్ షేడ్ వచ్చిందండి. చాలా బాగుందండి శారీ మాత్రం. ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్లో సేల్ చేసిన శారీస్ అండి. లైట్ వెయిట్ శారీస్ అండి. టూ సైడ్స్ ఇలా సాటిన్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంత ఇలాగా ఉంటుంది. ఇది పళ్ళు సిక్స్ థర్టీ కట్ వస్తుందండి, మళ్ళీ తక్కువే ఉండదండి శారీ. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంత ఇలా ఉంటుంది. ఇంకెక్కడా లేదండి మిస్ప్రింట్, ఓన్లీ బ్లౌజ్కి ఇక్కడ వస్తుందండి. ఇది త్రీ ఫిఫ్టీ అండి ఈ శారీ. కావాల్సిన వారు బుక్ చేసుకోండి. ఎనీ టూ శారీస్ బుక్ చేసుకున్నారంటే ఒక ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుందండి. టూ శారీస్ కానీ బుక్ చేసుకుంటే ఫిఫ్టీ రూపీస్ లెస్ చేస్తాను. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. ఇది ఆ మిస్ప్రింట్ వల్ల ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసి ఇస్తున్నాను. త్రీ ఫిఫ్టీ అండి. ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్లో అమ్మిన శారీస్ అండి. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. ఇందులో ఇది ఒక శారీ అండి, వైన్ కలర్ అండి. చాలా బాగుంది శారీ మాత్రం. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. టూ సైడ్స్ ఇలా సాటిన్ బార్డర్ వస్తుంది. బ్రాండెడ్ శారీస్ అండి. చాలా బాగుందండి క్లాత్ మాత్రం. ఇది బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ అంత ఇలా ఉంటుంది. ఆన్లైన్లో ట్రెండింగ్ అయిన శారీస్ అండి ఇవి, బ్రాండెడ్ శారీస్. చాలా బాగుందండి క్లాత్ మాత్రం. ప్యూర్ జార్జెట్ అండి, లైట్ వెయిట్ శారీస్ అండి. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. త్రీ డబల్ నైన్ అండి ఇది. ఇది మాత్రం త్రీ డబల్ నైన్. అది కొంచెం మిస్ప్రింట్ వచ్చింది కాబట్టి బ్లాక్ శారీ త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాను. ఈ శారీ మాత్రం త్రీ డబల్ నైన్ అండి. సిక్స్ థర్టీ కట్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. టూ శారీస్ బుక్ చేసుకుంటే ఫిఫ్టీ రూపీస్ లెస్ చేస్తానండి. Any two saris fifty rupees less, three double నైన్లో.
అందులో ఇంకొక కలర్ అండి, పెసరపచ్చ కలర్. శారీ చూడండి, చాలా బాగుందండి శారీ మాత్రం. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. బ్రాండెడ్ శారీస్ అండి ఇవి. అసలు చూడండి డిజైన్ ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి, ఆల్ ఓవర్ శారీ చాలా బాగుందండి శారీ మాత్రం. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. Three double nine plus shipping charge. Only black ఒక్కటే మేడం కొంచెం మిస్ప్రింట్ వచ్చింది, అది త్రీ ఫిఫ్టీకే ఇస్తున్నాను. Three double nine two saris book చేసుకుంటే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకి ఇస్తాను, ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే three double nine plus shipping charge fifty rupees పడుతుంది. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ జార్జెట్ శారీస్, చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. బ్రాండెడ్ శారీస్ అండి, బ్రాండెడ్ జార్జెట్ శారీస్. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేవండి. Only fresh item. Six thirty cut వస్తుంది. అసలు డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది మ్యామ్. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. Three double nine plus shipping charge ఉంటుంది. ప్యూర్ జార్జెట్, బ్రాండెడ్ జార్జెట్ అండి. అసలు డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, ఎక్సలెంట్ క్వాలిటీ. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. పళ్ళు ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అండి. చాలా బాగుందండి. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి, లైట్ వెయిట్ శారీస్, చాలా బాగుందండి. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. Three double nine plus shipping charge ఉంటుందండి, ఫిఫ్టీ రూపీస్. డార్క్ బ్లూ అండి, నావీ బ్లూ.
ఇది రెడ్ అండి. ఆల్ ఓవర్ శారీ
Ark Survival Evolved, a game where you tame dinos and explore the massive map.
అసలు చాలా బాగుందండి.
If you want someone else
fabric మాత్రం quality చాలా బాగుంది.
make
pure georgette బ్రాండెడ్ శారీస్ అండి. లైట్ వెయిట్ శారీస్
the Ark one hundred day
చాలా బాగున్నాయండి. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. Three double nine plus shipping.
Please subscribe I have two more things to say before we start. These first few days are the first time I ever did voiceover, so please
Branded saris అండి. fabric మాత్రం చాలా బాగుందండి. చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను.
I thought I was good at Ark until I
చాలా బాగుందండి fabric. Light weight,
I started the first day just by
daily వేర్కి చాలా బాగుంటుందండి.
the new Ark that I just built. But enough of that, it's time to get started.
కంఫర్టబుల్గా ఉంటుంది శారీ మాత్రం. ఇది పళ్ళు.
Started by building a pickaxe
misprint కానీ డ్యామేజ్ కానీ ఏం లేదండి.
by myself. I started carrying and making some new foundations for my home. While making my foundations, a dangerous Carno got close to me.
ఇవి వన్ ఆర్ టూ పీసెస్ మిగలడం వల్ల ఈ రేట్కి ఇస్తున్నాను. ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ సేల్ చేస్తున్న శారీస్ అండి బయట మార్కెట్లో.
And I put one and they all slowed down instead of one going
ఈరోజు మనకు ఆఫర్లో three double nine plus shipping అండి.
Look at this. This is my main account.
Green colour అండి, dark green blouse.
That I have
All over sari అంతా ఇలా వస్తుంది.
Oh my god.
అసలు డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుందండి. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. Three double nine
Been stuck. I don't know what I was thinking.
plus shipping.
Royal Dean helped me make narcotics, and the narcotics helped me make trade arrows, and the trade arrows helped me tame dinos. Next, I made a refining forge, which helped me make a smithy,
Branded georgette saris అండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి.
I started the day two off by making a bow,
green అండి, చాలా బాగుంది కలరు.
arrows, so I could go tame some dinos. The first dino I had
మనకు వీడియోలో ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదేనండి.
finding a
చాలా బాగుందండి శారీ మాత్రం.
a ways away. When I found the Pterodon, I used a bola on it and it started
పళ్ళు all over శారీ అంతా ఇలా ఉంటుంది.
Taming was going fine until a Carno came a little too close to me and started freaking out.
ఇది blouse. Three three double nine అండి ప్లస్ షిప్పింగ్. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి.
I'm stuck. How?
Hi అండి, నమస్తే. Welcome to Yashodapriya collections. ఈరోజు బ్రాండెడ్ జార్జెట్ శారీస్ అండి. మిస్ప్రింట్ డ్యామేజ్ శారీస్ అయితే కాదండి, fresh saris, pure georgette saris అండి. క్వాలిటీ చాలా బాగున్నాయి. Light weight saris, branded georgette saris అండి. Five thirty sari, eighty points blouse వస్తుందండి. సిక్స్ థర్టీ మొత్తం శారీ లెంత్ అండి. సిక్స్ థర్టీ కట్ వస్తుంది. బ్రాండెడ్ జార్జెట్ అండి. Beautiful colours.
నావీ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది శారీ మాత్రం. ఓపెన్ చేసి చూపిస్తాను. సిక్స్ థర్టీ కట్ వస్తుందండి శారీ మాత్రం. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్. చాలా బాగుందండి శారీ మాత్రం. బ్లౌజ్ అండి ఇది. శారీ అంతా ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ ఇస్తాడు. బ్రాండెడ్ జార్జెట్ శారీస్ అండి. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. Three double nine plus shipping charge పడుతుందండి. హోల్సేల్ రేట్ అండి ఇది. ఈ రేట్కి అసలు ఎక్కడ రావండి, హోల్సేల్ రేట్ని త్రీ డబల్ నైన్ అండి, షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. టూ శారీస్ తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీకి ఇస్తానండి. బ్రాండెడ్ జార్జెట్ శారీస్ అండి. నావీ బ్లూ కలర్ చాలా బాగుందండి శారీ మాత్రం. పళ్ళు. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. గ్రీన్ అండి, చాలా బాగుంది. ఫ్రెష్ శారీస్ అండి, మిస్ప్రింట్ డ్యామేజ్ శారీస్ అయితే కాదు. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. బ్రాండెడ్ జార్జెట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి. బ్లౌజ్ అండి ఇది ప్లెయిన్.
Almost as bad as the rock.